నేను వేస్తున్నాను. అంటే ఇప్పుడు నేను టీడీపీలో చంద్రబాబు నాయుడు గారిని కలిశాను అనుకోండి, టీడీపీకి వెళ్తానంటారు. రేపు ఎక్కడైనా నాకు వేరే ఎవరైనా వైసీపీ వాళ్ళు కనపడ్డారనుకోండి, మీరు వైసీపీ వాళ్ళకి వెళ్తారా అని అంటే పరిపూర్ణానంద స్వామిగా ఈ కలర్ ఎప్పుడు మారదు. నేను నా ప్రాణం పోయే వరకు కాషాయం నా ఒంటి మీద ఉంటుంది. నా ప్రాణం పోయే వరకు కాషాయపు సంస్కారం నా గుండెల్లో ఉంటుంది, ఎప్పుడు మారదు. మీరు టేక్ it for granted. ఒకవేళ నేను చేసేది పొరపాటు అని ఎవరైనా అనిపిస్తే నాతో చర్చకు సిద్ధం, నేను చర్చిస్తాను. వాళ్ళు
కట్టుబడి ఉంటారు, ప్రచారం కూడా నిర్వహిస్తారు.
కట్టుబడి రేపు నామినేషన్ వేస్తున్నాను, కట్టుబడడం ఏంటి? రేపు నామినేషన్ వేస్తే ప్రచారం చేయాలి. నేను ముందే చెప్పాను, ఒత్తిళ్ళంటూ వస్తే ఒకటే ఒత్తిడి, నేను ఒకే ఒత్తిడికి తలొగ్గుతాను. నాకు వ్యక్తిగతంగా ఏదో ఇస్తారంటే నాకు వద్దు. హిందూపురానికి నేను చెప్పిన అభివృద్ధి ఏదైతే ఉందో దానికి నాకు ప్రమాణం చేయండి, మీడియా ముందుగా నాకు చెప్పండి, మేము చేస్తామని. రెండోది, నాకు ఆ ప్రతిజ్ఞ అనేటువంటిది స్పష్టంగా నా మనసు అంగీకరించలేకపోతే నేను ఒప్పుకోను.
ఏ పార్టీకి చేయాలంటారు? అంటే
నేను పార్టీ గురించి చెప్పట్లే, నాకు చెప్పమనండి, ఎవరు చెప్తారో వాళ్ళు చెప్పాలి, మీకు చూద్దాం. ఎవరు నన్ను ఒత్తిడి చేస్తే వాళ్ళతో మాట్లాడదాం.
మీకు చంద్రబాబు
ఇంకా ఎక్కువ వెళ్ళట్లేదు, అంటే ఆయనకు కూడా రకరకాల ఆలోచనలు ఉన్నారు, ఒత్తిళ్ళు అక్కడ బోల్డు. నేను చెప్పాను, ఇవన్నీ చెప్పినా చూద్దామండి, మనం ఆలోచిద్దాము అన్నట్టుగా మాట్లాడారు తప్ప స్పష్టత ఏం లేదు. Because అక్కడే రకరకాల, ఇప్పుడు నిన్న 4 సీట్లు మార్చే ఒత్తిళ్ళు రకరకాలు ఉన్నాయి. మనం ఎవరిని ఇప్పుడు టార్గెట్ చేయొద్దు. అంటే నా అభిప్రాయం ఏంటంటే, మనం మంచి చేయాలనుకుని అడుగు వేస్తున్నాం, ఒకరిని మనం విమర్శించి ఒకరిని తోలనాడి అసలు వద్దు. మనం హిందూపురాన్ని బాగు చేసుకుందాం అనుకుంటున్నాం, నడవండి, నాతో పాటు నడవండి, నేను రెడీగా ఉన్నాను. ఈ ఊరు నాది కాదు, ఇక్కడ నేను పుట్టలేదు, నేను ఇక్కడ ఒక మెతుకు తినలేదు, నేను ఇక్కడ బట్ట కట్టలేదు, నాకు ఒక అంగుళం స్థలం లేదు, కానీ ఈ నేల నన్ను కోరుకుందని నేను భావిస్తున్నాను.
స్వామీజీ అది ఎంతవరకు మీరు సమర్థిస్తారు?
ఆధ్యాత్మికత, రాజకీయం అనేది రెండు రంగాలని మనం భావిస్తున్నాం. అలాగ క్రేజ్ తగ్గితే శ్రీకృష్ణుని ఇప్పటికీ మనం భారతదేశంలో పూజించాం. అలా క్రేజ్ తగ్గి ఉంటే రాముణ్ణి ఇప్పటికీ మనం దేవుడని అనుకోం. వాళ్ళకంటే గొప్ప ఆధ్యాత్మికమైన వ్యక్తి నేను కాను. వాళ్ళంత ఆధ్యాత్మికతలో ఆవగింజలో 100 భాగాలు చేస్తే అందులో 100వ భాగం కూడా నాకు లేదు. కృష్ణుడి కంటే గొప్పవాడినే, ఆయన కాలి గోటికి కూడా పనికిరాం. రాముడి కంటే గొప్పవాడినే, వాళ్ళకంటే ఆధ్యాత్మికవేత్తలు ఎవరన్నా ఉంటారా? వాళ్ళు రాజులయ్యారు, రాజ్యాల్ని పరిపాలించారు. కాబట్టి అనుమానం పడద్దు. చిత్తశుద్ధి ఉంటే ఎక్కడున్నా ఏదున్నా దాని స్థితి, దాని సిద్ధాంతం అలానే నడుస్తుంది. ఇప్పుడు నేను ఒక్కటి, మీరందరూ ప్రాక్టికల్గా ఆలోచన చేయండి. నేను ఎంపీగా వేశాను అనుకోండి, నాకున్న 10 రోజులు ఏ గుర్తో నాకు తెలియదు. నేను 7 నియోజకవర్గాలు తిరిగి ఇవన్నీ క్యారీ చేయడం అని అంటే ప్రాక్టికలీ ఇంపాసిబుల్. కానీ వేయాల్సి వచ్చినప్పుడు వేసేస్తాం అది. కానీ నా అభిప్రాయం ఏంటనంటే, హిందూపురం అని వచ్చాను కదా, ఈ హిందూపురం హిందూపురమే కదా.
అంతే కదా. సో ఇక్కడైనా ముందు మార్పు ఒక చోట మాట్లాడదాం. రెండోది, రేపు నేను చట్టసభల్లో కనుక నేను ఎన్నికైతే, మీ అందరి వల్ల ఎన్నికైతే, ఈ రాష్ట్రంలో ఉండే అన్ని దేవాలయాల తరపున మాట్లాడే ఒక్క గొంతుక మొదలవుతుంది కదా. ధర్మం గురించి మాట్లాడే ఒక గొంతుకైతే తయారవుతుంది కదా. అమ్ముడు పోని గొంతుక కదా ఇది. ఎవరొచ్చినా, ఎంతమంది ముఖ్యమంత్రులు నన్ను అప్రోచ్ అయినా ఎప్పుడు అమ్ముడు పోలేదు కదా. అమ్ముడు పోని గొంతుక ఒకటి చట్టసభల్లో ఉంటే అది మీ అందరికీ మంచిదే కదా. కాబట్టి చట్టసభలో వెళ్ళాలంటే చట్టసభకి వెళ్దాం.